హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక 2 స్లిప్స్ చూపిస్తాను. వాటిలో కొన్ని పదాలు రాసి పెట్టాను. అవి ఒకసారి చూసి మీకు ఎంతవరకు గుర్తున్నాయి అంటే మీ జ్ఞాపక శక్తిని ఒకసారి పరీక్ష చేసుకోండి. ఒక స్లిప్ ఈజీగా ఉంటుంది, ఇంకొకటి కొంచెం టఫ్గా ఉంటుంది. ఆ ఫస్ట్ స్లిప్ అయితే చెప్పగలుగుతాం ఎవరమైనా, రెండోది ట్రై చేయండి ఎంత ఫాస్ట్గా చెప్పగలుగుతున్నాం అనేది. ఒకవేళ రాకపోతే మరొకసారి చూడండి, ఒక 2 మినిట్స్ ట్రై చేయండి అట్లా. ఇది ఫస్ట్ స్లిప్, 5 వర్డ్స్ రాశాను చూడండి ఒకసారి. చూసేసి అవి వెంటనే వరుసగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఇది రెండో స్లిప్. ఇవి కొంచెం కష్టంగా ఉంటాయి, ఒకసారికి అర్థం కాదు, చూడండి. వదిలిపెట్టొద్దు దాన్ని, రెండోది దాన్ని కూడా ట్రై చేయండి. అలా చేయటం వల్ల మన మెమరీ పవర్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందని నేను చదివాను ఒక బుక్లో. సో ఇది ఇచ్చాను అనమాట. మరొక కొంచెం లెంగ్దీ వీడియో కూడా చేస్తాను దీని మీద, ఏకాగ్రత జ్ఞాపక శక్తి ఎట్లా పెంచుకోవాలనేది రేపు పోస్ట్ చేస్తాను. అది కీప్ సపోర్టింగ్ మీ. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.